ప్రకాశం జిల్లా ఒంగోలు ఆదివాసీల సంక్షేమానికి ఎన్నో సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నామని మార్కాపురం ఎమ్మెల్యే కందుల నారాయణరెడ్డి అన్నారు ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా గిరిజన సంక్షేమ శాఖ ఏర్పాటు చేసిన ర్యాలీని శుక్రవారం ఒంగోలు కలెక్టర్ కార్యాలయం వద్ద జిల్లా కలెక్టర్ తమీం అన్సారియాతో కలిసి ఆయన జెండా ఊపి ప్రారంభించారు ఈ సందర్భంగా కలెక్టర్ తమీం అన్సారియా విలేకరులతో మాట్లాడుతూ జిల్లాలో ఆదివాసుల సంక్షేమానికి ఎన్నో చర్యలు తీసుకుంటున్నామన్నారు పంచాదివాసి దినోత్సవాన్ని వర్దల్ గిరిజన ఐక్యత తెగల ఆత్మ గౌరవ పోరాటాలు

ఆదివాసీ దినోత్సవాన్ని ప్రకాశం డిస్టిక్లో జరుపుకుంటున్నాము అందులో భాగంగా ఇప్పుడు ర్యాలీ అనేది ప్రారంభం చేయడం జరిగింది ఇది అలా అలాగే మనం ఇప్పుడు ఈరోజు పిల్లలతో పాటు ఎక్కువ ప్రోగ్రామ్ అయితే ఈరోజు జరుపుకుంటున్నాము సో ఈ సందర్భంగా అందరికీ కూడా అంతర్జాతీయ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో ఆదివాసులను అన్ని రకాలుగా ఆదుకుంటామని ప్రతి ఒక్క కుటుంబానికి లబ్ధి చేకూరేటువంటి మంచి మంచి పథకాలు తీసుకుని వచ్చి ప్రతి ఒక్క కుటుంబానికి మంచి జరిగేలా చూస్తామని మేము ఎన్డీఏ తెలుగుదేశం బీజేపీ జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఉమ్మడి ఎమ్మెల్యేగా మేము మాటిస్తూ ఉన్నాం ఎట్టి పరిస్థితుల్లో ఈ రాష్ట్రంలో ఏ ఒక్క కుటుంబానికి అన్యాయం జరగకుండా లాస్ట్ టైం జరిగినటువంటి విధ్వంసాన్ని ఏమాత్రం కూడా లెక్క చేయకుండా ఆ విధ్వంసం అనేది మళ్ళీ ప్రజలకు చూడకుండా ఒక సుపరిపరవంతమైనటువంటి పరిపాలన అందించి ప్రజల మన్నలను పొందుతామని ఈ సందర్భంగా హామీ ఇస్తా